హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రూపాయలు ఏ విధంగా చేస్తామనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. అయితే బిగ్ షాకింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బంగారం కుదపెట్టి తీసుకున్న రుణాలు అయితే మాఫీ కావని అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఏంటంటే 2 లక్షల రుణమాఫీపై సీఎం రేవంత్ కీలక ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ కింద పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతాయని, బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్న వారికి ఈ రుణమాఫీ అయితే చేయడం కుదరదని చెప్పారు. ఇక రేషన్ కార్డు కాకుండా కేవలం పట్టా పాస్బుక్ ఆధారంగానే మాఫీ ఉంటుందని, 3-4 రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేస్తామని తెలపడం జరిగింది. ఇక ఒకే కుటుంబంలో 3-4 రుణాలు కలిపి ఎంత ఎక్కువ ఉన్నా గరిష్టంగా 2 లక్షల వరకే మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఒక కుటుంబంలో ఎంతమంది రుణాలు తీసుకున్నా 2 లక్షల వరకు అయితే మాఫీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ బంగారం కుదవపెట్టి రుణాలు తీసుకున్న వాళ్ళకైతే ఈ రుణమాఫీ అయితే వర్తించదు.